నమస్తే, welcome to Atvindia. ఇక ప్రకాశం ఒంగోలు వీటు స్పా సెంటర్ పై పోలీసుల దాడి. దాడిలో గంజాయి ప్యాకెట్లు, కాండోమ్ ప్యాకెట్స్ లభ్యమవడంతో నిర్వాహకుడిపై కేసు నమోదు చేసిన పోలీసులు. ఒంగోలు పర్వతమ్మ దగ్గరలోని వీటు స్పా సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని పక్కా సమాచారంతో రైడ్ చేసిన ఒంగోలు వన్ టౌన్ పోలీసులు.
మేరకు విషయాన్ని పై అధికారులకు తెలియజేసి పట్టణంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుందని సమాచారం రావడంతో ఆ విషయాన్ని పై అధికారులకు తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ వి టూ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది.
దింపండి.
ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి, ఒక లేడీ ఈ దీంట్లో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది.
కిందకు పెట్టండి అబ్బా. కిందకు పెట్టండి.
అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్, దాంతో పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది. కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతని పైన కేసు నమోదు చేయడం జరుగుతుంది.
సార్ ఏమేమి దొరికినాయి సార్?
సార్ అంటే ఇప్పుడు ఈ స్పాసం ఆల్రెడీ రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి. కానీ ఇప్పుడు ఇలా దాడులు చేయడం మీకు ఏమైనా కంప్లైంట్ వచ్చినాయా?
బుజ్జి కిందకి పెట్టు బుజ్జి.
గతంలో చాలాసార్లు కంప్లైంట్ వచ్చింది, రైడ్ చేయడం జరిగింది. అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ మరి జరుగుతూ ఉన్నదా లేదా అన్నది తెలియదు, మనం రైడ్ చేసాము. అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనము అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతూ ఉందని చెప్పి సమాచారం వచ్చింది. కాబట్టి మీరు ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేయకూడదని చెప్పేసి వార్న్ చేయడం జరిగింది. కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సదరు వ్యక్తి పైన కేసు నమోదు చేయడం జరిగింది.
అంటే ఏమేమి చిక్కింది సార్ మనకి ఇప్పుడు మస్తు?
దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు, తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాడు. మేము ఎంటర్ అయ్యేటప్పటికి సార్ లేడీ ఎస్కేప్ అవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా ఉన్న ఉన్నాయని చెప్పి వెరిఫై చేస్తూ ఉండడంతో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది. దాంతోపాటు చిన్న మన ప్రెస్సింగ్ కవర్లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది. కాబట్టి ఇతని పైన సదరు సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేసి అతని చర్య తీసుకోవడం జరుగుతుంది.
గంజాయి ఇక్కడ వాడుతున్నారా, అమ్ముతున్నారా సార్?
అతను అయితే పర్చేజ్ చేయడానికి, అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు. కాబట్టి కేసు నమోదు
సార్ ఇప్పుడు లేడీ ఉంటున్నారా? లేడీ పట్టుకున్నారా?
అన్న మీరు ఎవరన్నా?
Yes sir.